హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకిని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మేకపోతులు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మన సబ్స్క్రైబర్ రాజమండ్రి నుంచి అనేది వచ్చారు. మార్కెట్కి అనేది వచ్చారు బ్రదర్. శుక్రవారం రోజు మార్కెట్కి అనేది వచ్చారు. శుక్రవారం మార్కెట్లో కొన్ని పిల్లలు అనేది తీసుకున్నాం. మిగతా మే మిగతా మేకపోతులు అనేది పల్లెల్లో రైతుల దగ్గర అనేది కొన్ని మేకపోతులు అయితే అన్న వాళ్ళకైతే ఇప్పించున్నాను. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు మార్కెట్లో కొన్ని కొన్నారు, డబ్బులు అనేది కట్టేశారు. వెంకీ ఇట్లా మాకు తిరుమల దగ్గర దర్శనానికి వెళ్ళాలి, ఈ పిల్లలు అనేది మీ విలేజ్ దగ్గర అనేది ఒకరోజు ఆపండి, తర్వాత వచ్చేసి ఆ పల్లెల్లో ఉండే పిల్లలన్నీ ఒక కట్ట చేసి లోడ్ అనేది పంపించండి, మీ మీద నమ్మకం అనేది ఉంది, నేను అనేది రాలేను, ఇంకా మీకు అది పల్లెల్లో ఎంత మనీ అవుతుందో చెప్తే అంత మనీ అనేది నేను ట్రాన్స్లేషన్ చేస్తాను, లేదంటే ఫోన్పే చేస్తాను అనేది అన్న వాళ్ళు అనేది చెప్పారు. మన అన్న వాళ్ళు మార్కెట్కి వచ్చారు. మార్కెట్లో కొన్ని పిల్లలు తీసుకున్నారు. ఆ పిల్లలు అనేది నేను బండి మాట్లాడి మా విలేజ్లో పంపించాను. ఇంటి దగ్గర వేరే మనిషిని పెట్టి అవి ఆ రోజు శుక్రవారం మధ్యాహ్నం నుంచి నైట్ వరకు కొద్దిగా మేపించాను. తర్వాత నైట్ మా ఇంటి దగ్గరే మా షెడ్లోనే తోలుకున్నాను, మా దొడ్లోనే తోలుకొని శనివారం ఉదయాన్నే అనేది లోడ్ చేశాను బ్రదర్. శనివారం రోజు అప్లోడ్ చేయాలి వీడియో, ఆ రోజు టైం కుదరక నేను ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నాను. మన అన్న వాళ్ళకి పల్లెల్లో కొన్ని పిల్లలు అనేది ఇప్పించాను, అంటే కొన్ని వీడియోలు అనేది తీయలేదు. మార్కెట్లో దగ్గర దగ్గర ఒక ముప్పై పిల్లల వరకు తీసుకున్నాం. బయట అనేది ఒక ముప్పై పిల్లలు, అంటే పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఒక ముప్పై పిల్లలు, మొత్తం అరవై రెండు పిల్లలు అయితే మన అన్న వాళ్ళకి అనేది తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి మనకి ఏ రేటుకి ఇప్పించాను, జత ప్రైజ్ ఎంత పడింది, ఆ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి. ఇక్కడ రాజమండ్రి అనేది ఆల్రెడీ నేను మార్కెట్లో అంతకు ముందు వారం దీపావళికి ముందు వారం అనేది అన్న వాళ్ళు వచ్చారు. అక్కడ మరక పిల్లలు ప్లస్ వచ్చేసి పోతు పిల్లలు అనేది కొన్ని ఇప్పించాను. ఆ బ్యాచ్ తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మన అన్న వాళ్ళు మార్కెట్కి నిన్న దీపావళి ముందు అనేది నిన్న వచ్చారు. ఫుల్ వర్షం అయినా సరే ముప్పై మేకపోతులు అయితే తీసుకున్నాం. ఈ లోడ్ మొత్తం మనకు మేకపోతులే కాన్సెప్టు. ఇక్కడ మొత్తం అన్న వాళ్ళకి ముప్పై పోతులు అనేది మనం మార్కెట్లో తీసుకున్నాం. మిగతా ముప్పై చిల్లర అంటే ముప్పై రెండు పిల్లలు అనేది మన పల్లెల్లో రైతుల దగ్గర తీసుకున్నాం. ఇక్కడ అన్న అనేది పల్లెల్లోకి అస్సలు రాలేదు. వెంకీ నీ మీద నమ్మకం, మొత్తం నువ్వు డెబ్బై పంపించినా ఓకే, వంద పంపించినా ఓకే, నువ్వు ఇంత రేట్ అయింది వెంకీ, ఇంత రేట్ అని చెప్పారంటే ఆ రేటు నేను ఆ రైతుకే ఫోన్ పే కొడతా, లేదంటే మీ అకౌంట్కి కొడతాను, వాళ్ళకి ఇచ్చేసి నాకు లోడ్ అనేది నువ్వు పంపించు. ఏదైతే ఫస్ట్ నాకు లోడ్ పంపించావో బండి, అదే బండి మనకి పంపించు, ఎందుకంటే నేను దర్శనానికి వెళ్తాను, ఫోన్ అనేది లిఫ్ట్ చేయలేకపోవచ్చు, అడ్రస్ తెలియక ఇబ్బంది పడతారు. కానీ నా ఫస్ట్ మార్కెట్ నుంచి మన ఫామ్కి తీసుకెళ్ళిన ఏ బండి అయితే పెట్టావో అదే బండి అనేది పంపించమని అన్న వాళ్ళు అడిగారు. అయితే ఆ మార్ ఆ ముందు ముందు వారం అనేది మనం అన్న వాళ్ళని వేరే మనం పంపించిన బండిని మాట్లాడి అదే బండి అన్న ఇక్కడ మీరు ఆ రోజు మార్కెట్ నుంచి తీసుకెళ్లారు కదా, ఆ ఫామ్ దగ్గరకు అనేది ఈ పోతులను తీసుకెళ్ళాలని అన్న వాళ్ళకి చెప్పాను. అన్న ఖచ్చితంగా తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ మన అన్న వాళ్ళు ఫోన్ ఇంక కలవలేదు. నేను లోడ్ పంపించాను, అక్కడ ఫామ్ దగ్గరికి వెళ్ళి లోడ్ దింపిన తర్వాత అన్న వాళ్ళు ఫోన్ చేసి అన్న వెంకన్న లోడ్ పంపించారా లేదని అప్పుడు కాల్ చేస్తారు. అన్న మీ ఫామ్లో ఆల్రెడీ దింపేశారు, కౌంట్ చేసి మీ ఈ వాళ్ళకి అప్ చెప్పేసి బయలుదేరుతున్నారన్న, మనీ ఇంత అయింది, మీరు ట్రాన్స్లేషన్ చేస్తారా లేదనుకుంటే ఎట్లా అని అంటే మనం చెప్పిన వెంటనే అన్న వాళ్ళు మొత్తం ఫోన్పే ద్వారానే మొత్తం మనకి మూడు లక్షల చిల్లర బ్రదర్, మూడు లక్షల చిల్లర అనేది ఫోన్పే ద్వారా అనేది పంపించారు. ఎందుకంటే మన మీద నమ్మకం అలా ఉంది. మళ్ళీ చెప్పారు అన్న నెక్స్ట్ వారం బ్రదర్, నెక్స్ట్ మళ్ళీ రేపు శుక్రవారం అనేది మార్కెట్లో అయినా చూడు వెంకి, పల్లెల్లో రైతుల దగ్గర అయినా చూడు, మేకలు బ్రదర్, మేకలు అనేది మనకి పిల్లతలలు కానీ సూటి మేకలు అనేది ఒక యాభై మేకలు పంపించి వెంకి, నేనైతే రాను, నీ మీద నమ్మకం, ఎందుకంటే నువ్వు అలాంటి పిల్లలు పంపించావు, నీ మీద నమ్మకం అనేది ఉంది, అది నాకు చాలు, నేనైతే రాను, ఈసారి మాత్రం మార్కెట్కి రాను, లేదంటే పల్లెల్లో అయినా చూడు, మొత్తం యాభై మేకలు, పిల్ల మేకలు కానీ లేదంటే సూడి మేకలు కానీ యాభై మేకలు అనేది పంపించమన్నారు. ఇక్కడ పల్లెల్లో అయితే ఈ రెండు పిల్లలు మాత్రం ఒక రైతు దగ్గర ఉన్నాయి. ఈ రెండు పిల్లలు అనేది మనం అన్న వాళ్ళకి ఇప్పించాం. ఇవి మొత్తం మీద ఈ రెండు పిల్లలు అయితే మనకి జోడి అనేది ఒక్కోటి పదివేలు పెదారు, ఒక్కోటి పదివేలు పిల్ల అంటే మనకి దగ్గర దగ్గరగా seven months six months age మధ్య పిల్ల అనేది చాలా క్వాలిటీ ఉంది. పిల్ల పదివేలు అంటే అస్సలు ఆలోచించగల, పదకొండు వేలైనా కొనుక్కోవచ్చు, అలా ఉందన్నమాట. జోడి అయితే మనం ఈ ఈ జత మాత్రం ఇరవై వేలు అంటే రెండు పిల్లలు వచ్చి ఇరవై వేలు ఇప్పించాను. వేరే విలేజ్లో కొన్ని పిల్లలు ఇప్పించాను. ఆ వీడియో అనేది తీయలేకపోయాను, ఎందుకంటే వర్షం పడుతుంది, ఆ టైంలో వీడియో తీయడానికి కుదరలేదు. తర్వాత ఇంకొక విలేజ్లో రైతు దగ్గరకు అనేది వెళ్ళాం. ఈ కట్టలో వచ్చి మనకి నాలుగు పిల్లలు మాత్రమే వచ్చాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు పిల్లలు మాత్రమే వచ్చాయి. ఈ నాలుగు పిల్లలు అనేది మనకి జోడి పంతొమ్మిది వేలు బ్రదర్. జోడి వచ్చి మనకి పంతొమ్మిది వేలు అనేది మన జోడి ఇప్పించాం. ఈ నాలుగు పిల్లలు కూడా ఒకసారి నీట్గా చూపిస్తా, ఈ రేట్ చేస్తాయి అని మీరు ఆలోచించుకోండి. ఇవి వచ్చేసి మనకి పిల్ల అనేది కూడా five months six months brother, five months six months జోడి పంతొమ్మిది వేల మీద ఈ నాలుగు పిల్లలు అనేది ఇప్పించా. ఇంకొక వేరే బ్యాచ్ వచ్చేసి ఒక ఇరవై చిల్లర ఉన్నాయి బ్రదర్. ఇరవై చిల్లర అంటే ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో ఆ బ్యాచ్. ఆ వీడియో తీయడానికి కుదరలేదు. అవి జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల ఐదు వందల బ్రదర్, పద్నాలుగు వేల ఐదు వందల మీద ఆ జోడి ఇప్పించా. మార్కెట్లో వచ్చి జోడి వచ్చి మనకి తొమ్మిదిన్నర వెయ్యి పదివేలు పదకొండు వేలు అనేది ముప్పై పిల్లలు అనేది మనకి మార్కెట్లో అనేది అన్న వాళ్ళకి ఇప్పించా. పిల్లలు చాలా క్వాలిటీ పిల్లలు అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. అంతకు ముందు వారంలో జోడి మనకి తొమ్మిది వేలు పదివేలు అనే మధ్యలో కొన్ని ఇప్పించా. కానీ ఈసారి మాత్రం కాన్సెప్ట్ వేరే చెప్పాను. అన్న మనకి చిన్న పిల్ల వద్దు, లేట్ అవుతుంది, పెద్ద పిల్ల అనేది తీసుకోమని చెప్పాను. అన్న కూడా ఓకే వెంకీ, నువ్వు ఎలా చెప్తే అలా తీసుకుంటాను, నీకు ఎలా ఏ రేట్ నచ్చితే ఆ రేట్ నువ్వు ఇంత అయ్యిందన్న అని చెప్తే నేను అమౌంట్ అనేది వేస్తాను. ఈసారి చిన్నపిల్ల కాకుండా మ్యాక్సిమం మనకి పల్లెల్లో రైతుల దగ్గర మ్యాక్సిమం మనకి five months six months four months five months చిన్నపిల్ల కాకుండా సంతలో మాత్రం తొమ్మిది తొమ్మిదిన్నర వెయ్యి పదివేలు జోడీతో ఇప్పించాను.
ఇంకా మార్కెట్లో కాకుండా పల్లెల్లో మాత్రం జోడి మనకి పద్నాలుగున్నర, పదహారు, పంతొమ్మిది, ఇరవై ఏళ్ళు దాకా పెద్ద పిల్లలు అనేది ఇప్పించాను. ఎందుకంటే అవి తొందరగా మనకి కటింగ్ పర్పస్ అమ్ముకోవడానికి బాగుంటుందని ఆ బ్యాచ్ అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. అన్న కూడా చాలా హ్యాపీగా, వెంకీ అన్న మీ పిల్లలు చాలా బాగున్నాయి, నా పిల్లలన్నీ నచ్చాయి. సేమ్ మనకి యాభై ఇప్పుడు దగ్గర దగ్గర మనకి ఈ యొక్క అరవై, అంతకుముందు వచ్చేసి ఒక నలభై ఆరు పిల్లలు, అంత దగ్గర దగ్గర వంద పిల్లలు దాకా అయినాయి. ఇంకొక యాభై నుంచి అరవై మేకలు అనేది పంపించాను అని చెప్పారు. కాబట్టి రేపు శుక్రవారం కానీ లేదంటే మధ్యలో ఏదైనా పల్లెల్లో రైతుల దగ్గర కానీ మేకలు దొరికితే రాజమండ్రికి అనేది మూడో లోడు, అంటే అన్న వాళ్ళు రాకపోయినా మనం పంపిస్తున్నాం. ఎందుకంటే ఆ నమ్మకం అనేది అన్న వాళ్ళకి దగ్గర నేను సంపాదించుకున్నా. అన్న వాళ్ళు మనకి వెంకి ఇదో ఈ రూపాయి తీసుకోమని నేను డిమాండ్ చేయడం వల్ల అన్న వాళ్ళకి నచ్చినంత అనేది అన్న వాళ్ళు ఇస్తున్నారు. ఓకే, ఒకసారి మన అన్న వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందని ఒకసారి డ్రైవర్తో మాట్లాడదాం.
అన్న
ఇక్కడ వచ్చేసి మనకి అన్న అనేది రాలా.
అన్న
అంతకుముందు మన గూడూరు నుంచి రాజమండ్రికి వేసుకెళ్ళాము.
రాజమండ్రి వెళ్ళాము.
ఆయన మళ్ళీ నేను మార్కెట్కి వచ్చాడు.
అవును.
అక్కడ మార్కెట్లో ఒక ముప్పై పిల్లలు కొన్నాడు.
అవును.
తర్వాత మిగతాయి పల్లెల్లోనే చూడమన్నాడు.
సరే.
ఆయన రాకపోయినా నేను చూసి పంపించాను.
అవును.
ఆయన మొత్తం అకౌంట్కి అనేది ట్రాన్స్లేషన్ చేయడు.
అవును.
మనం ఆల్రెడీ మీరు వెళ్ళారు కాబట్టి మిమ్మల్ని పంపించమన్నాడు ఆయన కూడా.
అవును, రాజమండ్రి వెళ్ళాము.
ఇప్పుడు మొత్తం మనం ఇప్పుడు పల్లెల్లో వచ్చేసి ముప్పై ఒక్క పిల్ల కొన్నాం అన్న.
అవును. ముప్పై పిల్లలు కొన్నాం.
మార్కెట్లో వచ్చేసి ముప్పై పిల్లలు, మొత్తం అరవై ఒక్క పిల్ల అనేది మనం వేస్తున్నాం. ఇంకా ఆయన రాలేదు కాబట్టి మనం అదే లొకేషన్కి తీసుకురమ్మన్నాడు.
వేస్తున్నాం.
ఇప్పుడు రీడింగ్ అనేది మనం ఎక్కడి నుంచి పెట్టుకుంటాం.
ఇక్కడ పెట్టినాం.
ఇప్పుడు రీడింగ్ కూడా ఒకసారి అది ఫోటో కొట్టుకుంటా నేను.
చూస్తాం. ఫోటో కొడతాను.
మనకి ఎట్లా ఏరు ఎట్లా వెళ్తున్నాం మనం మామూలుగా కిలోమీటర్ల లెక్కన ఇరవై రూపాయల లెక్కన టోల్ గేట్లు మనవి.
కిలోమీటర్ లెక్కన ఇరవై రూపాయలు లెక్కన తీసుకుంటున్నా. టోల్ గేట్లు మనం ఖర్చులు వాళ్ళు పెట్టుకుంటున్నా.
ఇంక మధ్యలో ఏదైనా ఖర్చులు ఉంటే ఇంకా అన్న వాళ్ళు అనేది పెట్టుకుంటారు. సరే అండి, ఇంక వాళ్ళైతే రాలా, మీ అన్న నెంబర్ ఇస్తాను.
వాళ్ళు ఎవరు రాలేదు. వాళ్ళ నెంబర్.
ఆల్రెడీ మీరు వెళ్ళారు కాబట్టి ఇంక నేను చెప్పాలి అడ్రస్ అయ్యి అది ఏదైనా డౌట్ ఉన్నా అన్నకు ఫోన్ చేయండి, సరేనా?
అవునవును, అవునన్న. అవునన్న. సరే అన్న, ఓకే అన్న. ఓకే అన్న.
సరే అన్న, అయితే ఇంకా రీడింగ్ అయ్యి నేను చూసుకున్నా.
సరే అన్న.
సరే ఓకేనా. ఈ వచ్చేసి మనం నిన్న మార్కెట్లో వచ్చేసి ముప్పై పిల్లలు ప్లస్ పల్లెల్లో వచ్చేసి ముప్పై ఒక్క పిల్ల, మొత్తం అరవై ఒక్క పిల్ల అనేది మనం ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అనేది కింద ఉన్నాయి ఎక్కువ. మొత్తం మ్యాక్సిమం ఒక నలభై పిల్లల వరకు కింద అనేది ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్. ఇవి వచ్చేసి మనకి జోడీ వచ్చేసి ఒక బ్యాచ్ వచ్చేసి పంతొమ్మిది వేలు పడి ఉన్నాయి. ఆ పైన వచ్చే పిల్లలు వచ్చేసి తొమ్మిదిన్నర, పదివేలు, పదకొండు వేలు. మొత్తం మీద మనకి మూడు నాలుగు రకాలుగా కొన్నాం మార్కెట్లో కూడా. జత తొమ్మిదిన్నర వెయ్యికి పదివేలకి అట్లా కొన్ని కొన్ని మాత్రం మనం పంతొమ్మిది వేల మీదనే తీసుకున్నాం, పంతొమ్మిది వేల మీదనే తీసుకున్నాం. అవి వచ్చేసి ఒక పదిహేడు పిల్లలు పెద్ద పిల్లలు అనేది వచ్చాయి. మిగతాయి మనకి ఆ పన్నెండు వేలు, పదమూడున్నర వెయ్యి, పద్నాలుగు వేలు ఆ రేంజ్ కొన్ని పిల్లలు అయితే తీసుకున్నాం. పల్లెల్లో కూడా అదే విధంగా తీసుకున్నాం. ఇంకా అన్న వాళ్ళు అనేది ఇంకా రాలేదు. అన్న వాళ్ళే మన అకౌంట్కి అనేది డబ్బులు పంపించారు. బండి అనేది అక్కడ మన రాజమండ్రికి అనేది లోడ్ అనేది పోతుంది. సరే అన్న అయితే
ఓకేనా.
ఓకేనా. పల్లెల్లో రైతు వారికి ఏదైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ Venky Manuboti అంటే ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.